హలో రాజమండ్రి లేడీస్, రేపు ఉదయం మన రాజమండ్రిలో గ్రాండ్ గా ఓపెన్ కాబోతున్న మాన్వి కలెక్షన్స్ హోల్సేల్ ప్రపంచంలోనే అతి పెద్ద స్టోర్. మొత్తం ఫోర్ ఫ్లోర్స్ లో ఉంటుంది. ఎక్కడో ఏంటో డీటెయిల్స్ అన్ని చెప్పేస్తే రీల్ సేవ్ చేసుకుని మీ ఫ్రెండ్ సర్కిల్లోను మీ బొటిక్ ఫ్రెండ్స్ కి డెఫినెట్ గా షేర్ చేయండి. ఈ ఫోర్ ఫ్లోర్స్ లో గ్రౌండ్ ఫ్లోర్ లో ఆరి వర్క్, మగ్గం వర్క్ సంబంధించిన అన్ని రకాల మెటీరియల్స్ అవైలబుల్ గా ఉంటాయి. Sequins, stones, silk threads, kundans, different kinds of hangings, all models అన్ని కూడా ఆరి వర్క్ కి సంబంధించి ఇక్కడ దొరుకుతాయి. ఇవన్నీ కూడా కంప్లీట్ హోల్సేల్ ప్రైసెస్ లో ఇస్తారు. మీరు ఆన్లైన్ లోను ఆఫ్లైన్ లోను కూడా పర్చేస్ చేయొచ్చు. అంతేకాదండి, ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే ఓపెనింగ్ ఆఫర్స్ కూడా చాలా ఉన్నాయి, అవన్నీ చెప్పేస్తా. ఫస్ట్ ఫ్లోర్ విషయానికి వస్తే ఇక్కడ different kinds of laces, embroidery materials అన్ని చాలా ఉంటాయి. ఇది హోల్సేల్ షాప్ అయినా మీకు సింగిల్ పీస్ కూడా హోల్సేల్ ప్రైస్ లోనే ఇస్తారు. సో ఇది షాప్ కీపర్స్ కి, మెయిన్ గా బొటిక్ రన్ చేసే వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. ఇక సెకండ్ ఫ్లోర్ మొత్తం కంప్లీట్ మిషన్ మెటీరియల్ అంతా ఉంటుంది, టైలరింగ్ మెటీరియల్. ఇక్కడ మీకు చిన్న గుండు పీస్ నుంచి రీల్స్, సిజర్స్, సీమ్ రిప్పర్స్ అనే తేడా లేకుండా ఏ టు జెడ్ మెటీరియల్ అంతా కూడా ఇక్కడ దొరికేస్తుంది. థర్డ్ ఫ్లోర్ మొత్తం చాలా చాలా interesting content, fabric section. Designer fabrics లో డిఫరెంట్ కలెక్షన్ ఉంటుంది, మ్యాచింగ్స్ కూడా దొరుకుతాయి. ఫైవ్ థౌసండ్ పర్చేస్ పై five hundred, ten thousand purchase పై ఫిఫ్టీన్ హండ్రెడ్ ఆఫ్ ఇస్తున్నారు ఓపెనింగ్ ఆఫర్ కింద.
సో ఫ్రెండ్స్, ఇదే మంది కొత్త store Manvi collections, unit of Brahmaji Novelty.
మన రాజమండ్రి గంటాలమ్మ వీధిలో ఉన్న బ్రహ్మాజీ నోవెల్టీస్ యొక్క న్యూ బ్రాంచే ఈ మాన్వి కలెక్షన్స్. లేట్ చేయకుండా ఈ వీడియోని షేర్ చేసి రేపొద్దున విజిట్ చేసేయండి. Please follow for more.